హాయ్ అండి, వెజ్ పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వెజ్ పలావ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. గిన్నెలో గిన్నెలో ఒక టేస్ట్ వస్తుంది, కుక్కర్లో ఒక టేస్ట్ వస్తుంది. కాబట్టి నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నా. మీరు ఫస్ట్ సారి చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం ముందు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కినాక ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక మొగ్గ, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అందులో కొంచెం ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకొని మనం క్యారెట్, బీన్సు, పొటాటో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక రుచికి సరిపోయినంత సాల్టు, పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని, కలుపుకున్నాక ఒక టమోటా కూడా సన్నగా కట్ చేసి అందులో వేసుకోవాలి. సమో వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనం వేసుకున్న కూరగాయలు, టమోటా మొత్తం బాగా మగ్గుద్ది. మగ్గినాక మూత తీసుకొని మనం రుచికి సరిపోయినంత కారము, బిర్యానీ మసాలా, ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మొత్తం బాగా కొంచెం పెరుగు కూడా, పెరుగైనా నిమ్మకాయ అయినా ఏదున్నా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనము ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటరు యాడ్ చేసుకోవాలి. వేసుకున్నాక వేసుకొని మొత్తం బాగా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. ముందు కొంచెమే సాల్ట్ వేసినాం కదా, వాటర్లో సాల్ట్ కానీ సరిపోతే బిర్యానీకి కూడా సరిపోద్ది. మొత్తం బాగా సెట్ చేసుకొని ఈ వాటర్ అంతా బాగా మరిగినాక మనం ఈ రైస్ నానబెట్టుకున్న రైస్ కూడా అందులో యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకొని కొంచెం ఉంటే పుదీనా, కొత్తిమీర కూడా లాస్ట్లో కొంచెం వేసుకొని కొంచెము నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు బాగా టేస్ట్గా ఉంటుంది వెజ్ పలావు. మూత పెట్టుకుంటే అంతే. రెండు మూడు విజిల్లు వచ్చినాక, రెండు కానీ మూడు కానీ విజిల్లు వచ్చినాక మూత తీసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తీస్తే అంతే, మన వేడి వేడిగా వెజ్ పలావ్ రెడీ. వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని thank.